తీర్థం నువ్వు నా తీర్థం తీర్థం మళ్ళీ ఇయ్యి మళ్ళీ
ఉమ్, ఓం అని చెప్పు, ఓం చెప్పు దేవుడికి. ఆ, అమ్మమ్మ తాగేసింది. అక్కడ దండం పెట్టు, అక్కడ దండం పెట్టు, ఓం అని చెప్పు.
దండం పెట్టు.
పూలై దేవుడికి.
వాడు మొహమే తీ- పట్టుకో.
ఆపై
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. ఎగురు ఎగురు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం. తాత
ఆ,
పెట్టు.
జయజకు పెట్టు.
అబ్బో, ఇక్కడ పెట్టు, ఇగో ఇక్కడ.
ఆ, పెట్టు, ఓం చెయ్యి,
ఓం చదువు.
ఓం మళ్ళీ
మళ్ళీ ఓం దాచిపెట్టు.
ఓం చెప్పు. ఓం. ఉమ్.